మంచి మాటలు. మనకు సూర్యుడు, చంద్రుడు ప్రత్యక్ష దైవాలు. అదేవిధంగా అమ్మ నాన్నలు కూడా ప్రత్యక్ష దైవాలు. అమ్మ కని పెంచే దైవమైతే, నాన్ననేమో కనిపిస్తూ మనలను నడిపించే దైవం. మనసు పెట్టి చదవాలి, అదే నిజమైన చదువు. చిన్నపిల్లలు పూల వంటి వారు, నమ్మడమే వారికి తెలిసిన విద్య. ప్రొద్దునే మనము లేవాలి, చక్కగా పండ్లు రుద్దాలి, హాయిగా స్నానం చేయాలి, తలను మెల్లగా దువ్వాలి, నుదుట బొట్టును పెట్టాలి, జేజకు దండం పెట్టాలి, ఉతికిన బట్టలు వేయాలి, కమ్మని పాలు తాగాలి, అమ్మా నాన్నకు చెప్పాలి, బడికి మనము వెళ్ళాలి, గురువుకు దండం పెట్టాలి, చక్కగా చదువు నేర్వాలి, వినయముతోడ మెలగాలి, గొప్పవారిగా ఎదగాలి, కన్నవారికి మాతృభూమికి మంచి పేరును తేవాలి. నిర్మలమైన మనసు అంటే ఎలా ఉంటుంది అర్థం కావాలంటే పిల్లలతో కలిసి ఉండాలి. పిల్లలకు విషయాలు నేర్పడానికి ముందు వారి నుండి పెద్దలు నేర్చుకోవలసింది, ముందుగా చేయాల్సినది ఎంతో ఉంటుంది. విద్యతో పాటు వినయము ఉంటేనే భవిష్యత్తులో ఆ విద్యతో పాటు ఆ విద్యార్థి గొప్పగా ఎదగడం జరుగుతుంది. చిన్నపిల్లలు గుప్త జ్ఞాన నిధులు. చిన్నపిల్లల్ని సంతోషపెట్టడం వలన వారికి చక్కని ఆరోగ్యం, ఆనందం కలుగుతుంది. పిల్లల్ని చక్కగా పెంచి పోషించడం ఒక కళ. పెద్దలను గౌరవించడం, వారి మాటలను వినడం పిల్లల కర్తవ్యం. పిల్లల ఆలోచనలను అర్థం చేసుకొని వారిని ఎదిగేటట్టుగా చేయడం తల్లిదండ్రుల ముఖ్యమైన కర్తవ్యం. సువాసన లేని పుష్పానికి, సరి అయిన విద్య లేని విద్యార్థికి విలువ తక్కువ. బడిలో చదువు ఉపాధ్యాయులు నేర్పించితే, ఇంట్లో చక్కని ఆచార వ్యవహారాలను తల్లిదండ్రులు నేర్పగలిగితే తమ పిల్లలను చక్కని పౌరులుగా ఈ సమాజానికి అందించిన వారు అవుతారు.
ప్రశ్నించడం, చర్చించడం వలన విద్య అభివృద్ధి అవుతుంది. చిన్నప్పుడు అక్షరాలు పెద్దవిగా వ్రాస్తాము. పెద్దగా అయ్యాక అక్షరాలు చిన్నవిగా వ్రాస్తాము. చిత్రం కదూ! వంద మంది పరిచయస్తుల కన్నా నిజమైన ఒక్క స్నేహితుడు మిన్న.